ఈ రాఖీ పూర్ణిమ అనంగానే ఆడవాళ్ళకి, వాళ్ళ చేతులతోటి రాఖీ కట్టించుకుండే అన్నదమ్ములకి, అక్క చెల్లెళ్ళకి, రాఖీ కట్టించుకునేటటువంటి అందరికీ కూడా ఎక్కడ లేనటువంటి ఒక తృప్తి, ఆనందం కలుగుతుంది. ఎంత ఆనందంగా ఉంటుందయ్యా అంటే, ఈ ప్రపంచంలో కుటుంబ వ్యవస్థ అనేది ఒక్క భారతీయులకి మాత్రమే బాగా తెలుసు అని ఈ పండగలన్నీ రుజువు చేస్తూ ఉంటాయి. అన్న చెల్లెలి పట్ల, అక్క పట్ల ఎంత బాధ్యతగా ఉండాలి, తమ్ముడు ఎలా ఉండాలి, సొంత అన్న తమ్ముడితోటి ఆడవాళ్ళు ఎలా మెలగాలి, ఈ విషయాలన్నీ కూడా మనకి సుస్పష్టంగా అర్థమయ్యేట్టు చెప్పేటటువంటి పండగ రాఖీ పండగ. ఈ రాఖీ పూర్ణిమకి ఎందుకింత ప్రత్యేకత అంటే, ఈ రాఖీ పూర్ణిమ చాలా విశేషమైనటువంటి ఒక కథని మనకి తెలియపరుస్తుంది. ఏమిటా కథ? ఆ ద్రౌపది కృష్ణులకి మధ్యలో ఒక అద్భుతమైన సన్నివేశం, ఘట్టం ఆవిష్కరించబడ్డది. అది ఏమిటి అంటే, ఓ సందర్భంలో శృతిదేవి అనేటటువంటి మేనత్త ఉంది కృష్ణయ్యకి. ఈ కృష్ణయ్య మేనత్తకు ఒక కొడుకు పుట్టాడు. ఆ కొడుకు వాడే శిశుపాలుడు. వాడు పుట్టడం పుట్టడం చాలా వికృతంగా, రెండు చేతులు అటు ఇటు వేసుకొని వికృతంగా పుట్టాడు. అయితే ఆ తల్లికి తెలుసు, ఎవరి చేతిలోకి వెళ్ళాక నా పిల్లవాడు మామూలుగా తయారవుతాడో వాడి చేతిలోనే నా పిల్లవాడి మృత్యువు రాసిపెట్టింది అని. ఒకరోజు కృష్ణుడు వచ్చాడు. మేనత్త ఇదిగోరా నీ మేనల్లుడు అని చేతిలో పెట్టింది. కృష్ణయ్య చేతిలోకి వెళ్ళంగానే ఆ వికారాలన్నీ పోయి మామూలుగా తయారైపోయాడు. మామూలుగా తయారైనటువంటి అతన్ని చూసి మేనత్త కంగారు పడ్డది. ఓ, కృష్ణుడి చేతిలోనే నా సంతానానికి మృత్యు ఉంది. వెంటనే కృష్ణుడిని అభ్యర్థించింది, కృష్ణ వీడు ఏం తప్పు చేసినా వీడిని మన్నిస్తాను అని వరం ఇవ్వు అంది. లేదమ్మా, నేను అంగీకరించను, 100 తప్పుల దాకా కాస్తాను, 100 తప్పులు దాటిన తర్వాత ఖచ్చితంగా నేను దండిస్తాను అని చెప్పాడు. సరే, 100 తప్పులైనా సరే అన్నాడు కదా అని చెప్పి అంగీకరించి వదిలిపెడితే, ఒకరోజు నిండు సభలో కృష్ణ పరమాత్మని చాలా దారుణంగా అవమానించాడు. ఎంత దారుణంగా అవమానించాడయ్యా అంటే ఆగకుండా తిడుతూనే వెళ్ళాడు. 100వ తప్పు పూర్తి కాగానే ఒక్కసారిగా ఆ చక్రాన్ని తీసుకొని కృష్ణయ్య అలా చక్రప్రయోగం చేస్తే అతని యొక్క శిరస్సు అప్పటికప్పుడు ఖండితమై కింద పడిపోయింది. కానీ అది జరిగే సమయంలో ఆ చక్రం వెళ్తూ వెళ్తూ కృష్ణయ్య యొక్క వేలు ఇలా కత్తిరించబడ్డది.
ఆయనకి రక్తం వస్తోంది. ఈ రక్తం వచ్చేటప్పుడు మిగతా అష్టమహిషులందరూ ఆయన చేతికి ఏం చుట్టి ఆ రక్తాన్ని ఆపాలా అని ఉరకడం మొదలుపెట్టారు, ఎక్కడ ఏ వస్త్రం దొరుకుతుందా అని. కానీ ద్రౌపది మాత్రం తన చీర చెరుగులోంచి అప్పటికప్పుడు ఓ వస్త్రాన్ని తీసింది. ఏమండి, వేలుకి దెబ్బ తాకితే కట్టు కట్టడానికి ఏమన్నా టాన్లు కావాలా? ప్రేమ, అంత ప్రేమతో సోదరుడి మీద ఒక్కసారి చీర చెరుగులోంచి ఇట్లా చించి తీసి వేలుకు కట్టేసింది. ఆ కట్టినప్పుడు కృష్ణయ్య ఆనందపడి, ఏమ్మా అంటే, ఏమీ లేదు, ఎప్పుడూ నువ్వు నాకు రక్షగా ఉండాలి, అంతకు మించి నేనేం కోరుకుంటాను, ఇందులో ఉండే ప్రతి దారపు పోగు సాక్షిగా నేను నీకు రక్షగా ఉంటాను అని మాటిచ్చాడు. కాబట్టి చక్కగా ఆ దారపోగులు ఎన్నైతే అందులో ఉన్నాయో అంత రక్షగా ఉంటా అని చెప్పాడు. ఆ కృష్ణ ద్రౌపదికి అవమానం జరిగేటప్పుడు అక్షయంగా వస్త్రాలను ఇచ్చాడు. అన్ని సందర్భాల్లో రక్షిస్తూ ఆ సందర్భంలో కూడా రక్షించాడు స్వామి. అప్పటి నుంచి ఈ రాఖీ కట్టడం అనేది ఒక సంప్రదాయం. కృష్ణుణ్ణి ఓ సందర్భంలో ధర్మరాజు అడిగాడమ్మ. ఏమడిగాడయ్యా అంటే, స్వామి ఈ ఏమిటి ఈ పూర్ణిమకున్న ప్రత్యేకత ఏమిటి అంటే, పూర్వము దేవేంద్రుడు ఓడిపోతూ ఉన్నటువంటి సమయములో రాక్షసులతో ఆ దేవేంద్రుడి పత్ని అయినటువంటి ఆ ఇంద్రాణి వెళ్ళి రాక్షసుడి చేతికి రాఖీ కట్టి, నాయనా ఇదిగో నీ సోదరిని అని చెబితే అతను అప్పుడు ఆ విజయమంతా ఆపేసి మామూలుగా తయారయ్యాడని, తద్వారా మళ్ళీ దేవేంద్రుడికి స్వస్థానం వచ్చిందని ఇది కూడా ఒక కథలో మనకి కృష్ణయ్యే చెప్పినట్టుగా ఉంటుంది. కాబట్టి రాఖీ అనేటటువంటి సంప్రదాయం కట్టడము అనేది ఎప్పటి నుంచో ఉంది. అది చక్కగా పసుపు కుంకుమతోటి అట్లా తీసి తోరం కట్టినట్టుగా ఎన్ని దారాలు ఉంటే అన్ని సంవత్సరాలు అన్న చెల్లెళ్ళు ఒకళ్ళనొకళ్ళు రక్షించుకుంటూ ఉండాలి. ప్రధానంగా అన్న బాధ్యత, అక్కనో చెల్లెనో, తమ్ముడి బాధ్యత అక్కనో చెల్లెనో కాపాడటం. ఇది రాఖీ పూర్ణిమ యొక్క అద్భుతమైన విశేషం. అప్పుడు బలికి సంబంధించినవి ఇంకా అనేకానేకం కథలు ఉన్నప్పటికీ ప్రస్తుతము ఇది ఆ రోజు బలిని కూడా తలుచుకుంటూ మనకి చక్కగా ఆ రాఖీ అనేది కట్టడం జరుగుతుంది. ఈ రాఖీ అనేది ఈ మధ్యకాలంలో వాడి దగ్గర నుంచి ఎన్ని డబ్బులు కొట్టేయచ్చు, అన్నయ్య దగ్గర నుంచి, చెల్లె దగ్గర నుంచి ఎన్ని డబ్బులు కొట్టేయచ్చు, రోడ్డు మీద కనిపించిన వాళ్ళందరికీ కట్టేసి ఏదో ఒక గిఫ్ట్ ఏమిస్తారు అని ఆలోచిస్తూ కట్టేది కాదు. అన్నయ్య ఎప్పుడూ సుఖంగా ఉండాలి, తమ్ముడు ఎప్పుడూ సుఖంగా ఉండాలి, నా చెల్లి ఎప్పుడూ బాగుండాలి, నా అక్క ఎప్పుడూ బాగుండాలి అనే అనుబంధాన్ని గుర్తు చేయడం కోసం కట్టేది. ఇది కట్టేసి డిమాండ్ చేసి నీకు రాఖీ కట్టాను, నేను మెహర్బానీ చేశాను అన్నట్టుగా ఎప్పుడూ ఆలోచించకూడదు. రాఖీ కట్టినటువంటి చెల్లికి కూడా ఆనందించేట్టుగా ఏదైనా ఒక వస్తువు తన శక్తి కొలది ఇచ్చి చెల్లిని కూడా ఆనందపెట్టాలి, అక్కని ఆనందపెట్టాలి.
భారతదేశంలో చాలా మటుకు మన కుటుంబ వ్యవస్థ ఇవన్నీ కూడా మెల్లిమెల్లిగా వివాహ వ్యవస్థలో చిన్నాభిన్నమవుతున్నాయి. ఇలాంటి సందర్భంలో అన్న తమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు అనేటటువంటి అనుబంధము, బాంధవ్యాలు గట్టిగా గనక ఉంచుకుంటే తద్వారా వివాహ వ్యవస్థకు కూడా అది ఉపయుక్తమై ఉంటుంది. ఈ సంబంధ బాంధవ్యాలన్నీ కలిసి ఉంటాయి. కాబట్టి మన ప్రతి పండగలోనూ కుటుంబాన్ని కాపాడుకోవటము అనేటటువంటి ఒక ధర్మము ముందర ఎప్పుడూ కనిపిస్తూ ఉంటుంది. ఆ కుటుంబాన్ని కాపాడుకుండే ధర్మముగా దీన్ని భావించి ఈ రాఖీ పూర్ణిమ అనేదాన్ని చేసుకుందాం.